హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్ వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనం వీడియోస్ తీయడం బాగా లేట్ అయిపోయింది. టైం మనకి ఇప్పుడు తొమ్మిదిన్నర గంటలు తొమ్మిదిన్నర అవుతుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ నిజామాబాద్ నుంచి అయితే వచ్చున్నారు. వాళ్ళకి మొత్తం నూట ముప్పై పిల్లలు లోడు ఎత్తి మనం పంపించే లోపల మనకి ఈ టైం పట్టింది. అయినా కూడా అక్కడక్కడ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు చాలా వరకు అయితే ఆగున్నాయి, కొన్ని కొనుగోలు జరుగున్నాయి. ఈ ఉండే పిల్లలు మనకి రేట్లు ఏం చెప్తున్నారు, కొన్ని పిల్లలు ఎంత కొన్నారనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి మీకు నీట్గా చూపిస్తాను. ఈ వారం మార్కెట్లకి ఎక్కువ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఎక్కువ వచ్చున్నాయి. ఇంకా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అనే ఏజ్ పొట్టేలు కూడా చాలా వచ్చున్నాయి. అవి అయితే ఆగిపోయి ఉన్నాయి బ్రదర్. మనకు వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలలు అనే పొట్టేళ్ళు అనేది మనకి చాలా కట్టలు వచ్చున్నాయి. అవి మొత్తం మనకి ఆగిపోయి ఉన్నాయి చూడండి. ఈ పెద్ద కట్టలు ఇలాంటి వీడియో అనేది వేరే వీడియోలో తీస్తాను. ఇక్కడ ఈ వీడియో మొత్తం వచ్చి మనకి నాలుగు నెలలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మాత్రమే ఈ వీడియోలో చూపిస్తాను. ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరిగిన కట్టలు ఎలా కొన్నారని చూద్దాం. ఓకే, ఇక్కడ స్టార్టింగ్లో మనకు ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్పుకునే ముందు వీటి గురించి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అన్న. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు అనేది ఏజ్ ఉంది. ఇంకా లైవ్ వెయిట్ ఎత్తుకుంటే లైవ్ వెయిట్ గురించి చూపిస్తా, వెనకాల ముందు అన్ని పిల్లలు చూపించి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? ఒకసారి పిల్లలు అనేది చూపిద్దాం. ఈ లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా పదిహేను కిలోలు యావరేజ్ మీద మనకి పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఈ కట్ట అనేది నాకు తెలిసినంత వరకు ఒక నలభై పిల్లల పైనే ఉండొచ్చు. కానీ ఎన్ని ఉన్నాయి అంటే మాట్లాడడం. ఎవరున్నారా? ఓ చెప్పు, ఎవరున్నారా? ఆయన అటపోయాడా? రేటు చెప్పు.
మొత్తం చేస్తా.
ఆ మొత్తం కట్ట కట్ట ఎత్తుకోపోవడం ఈరోజు. చెప్పు ఎన్ని కట్ట మొత్తం?
మొత్తం నలభై ఆరు,
నలభై ఆరు. ఏం చెప్పండి జత?
పదిహేడున్నర, పదిహేడున్నర.
అందుకు పిల్లలు అమ్మంది. అంత రేట్లు చెప్పబాహండా మీరా? జరగా బాటిల్ పట్టుకో, పొద్దున్నే తాగినట్టున్నావు నువ్వా? ఓ నేను చెప్పే బేరం మీద రా. కానివ్వండి కానివ్వండి కానీ ఓకేనా? బేరం మీద అయితే ఉన్నారు. ఆయన చెప్పే రేట్ అయితే కాదు, పిల్లలు అతే అతను పట్టుకుంటాడు. ఆయన రేట్ అయితే ఆ ఐడియా లేదు. నేను నువ్వు చెప్పిన రేటు చెప్పను. నువ్వు పొద్దున్నే బాటిల్కి ముందు పోసుకొని రేటు చెప్పి నువ్వు చూడా, పొద్దున్నే తాగి రేట్లు చెప్తారు చూడా, పదిహేడు వేలు అంట. ఏడ అమ్మేది? ఇంకా బేరం జరుగుతుందా?
ఎక్కడ చెప్పినా
ఓకేనా? బేరం అయితే జరుగుతుంది. ఎంతగా జరగద్దో ఒకసారి చూడండి బేరం.
అడుగు, మన మనల్ని అడుగు మనిషి.
నేను మీ బేరం చూడాలా?
ఎంత మొత్తం?
ముసలోళ్ళు మాట్లాడకూడదు.
ఇరవై ఇరవై
అయిపోయిందా బేరం? అయిపోయిందా
అవుతుంది.
బేరం? అయిపోయిందా? మేము చెప్పాలా? కానీ అయితే కానీ ఓకేనా, బేరం అయితే అయిపోయింది. ఇక్కడ ఏదో ఒక పిల్ల మధ్యలో అది తీసేయమని ఏందో బేరం అయితే ఇంకా తెగలేదని బేరం అయితే చూపిద్దాం, తర్వాత మిగతా ఈ రేట్లు తెలుసు. బేరం ఈ కట్ట అనేది బేరం జరుగుతుంది. బేరం చెప్పే సిచ్యువేషన్లో లేరు, వేరే బ్యాచ్ చూద్దాం. ఓకేనా, ఈ బేరం అనేది జరుగుతుంది. ఫైనల్గా ఎంతకు అవుతుందని తర్వాత బేరం అయిపోయిన తర్వాత అయితే నాకు తెలిసి పద్నాలుగు వేల ఐదు వందలకు బేరం జరుగుతుంది. వాళ్ళు పదిహేను వేల మీద ఉన్నారు. సరే, ఈ లోపల మనం వేరే కట్టలు చూద్దాం. తర్వాత ఇది కొన్నారంటే ఎంత కొన్నారనేది చూద్దాం. ఇవి కూడా మనకి four months five months brother. ఇవి కూడా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి నాకు తెలిసినంత వరకు కట్ట కట్ట ఎన్ని ఉన్నాయో చూపిస్తాను. తర్వాత లైవ్ వెయిట్ గురించి వాటి గురించి మాట్లాడుకున్న తర్వాత ఇవి జత ఎలా చెప్తున్నారనేది చూద్దాం. టిఫిన్ తినిపో పోయా. ఓ ఈ పిల్లల కళ్ళు ఎడపోయిరా, అవన్నీ పడిపోయి ఉన్నాయి, తీసుకోండా. ఇగో మూడు పడిపోయి ఉన్నాయి. తింటి దిమ్మరంగా పిల్లలు లేపుకుంటే తెలీదా? ఓకేనా, ఈ కట్ట అనేది మొత్తం ఎన్ని ఉన్నాయనేది చూద్దాం మనం. ఈ ఫోర్ మంత్స్ ముందు బ్యాచ్ అయితే మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. వెనకాల మాత్రం మనకి ఫైవ్ మంత్స్ అనేది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంది. ఈ మొత్తం టోటల్ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారు అనేది చూద్దాం. ఈ మొత్తం టోటల్ ఎన్ని?
అరవై అరవై మూడు
అరవై మూడు. ఏం చెప్తున్నా జత?
పదిహేడున్నర వెయ్యి చెప్తున్నా.
పదిహేనున్నర.
పదిహేడున్నర
పదిహేడున్నర. పొద్దున అదే రేటు చెప్పినావు, ఇప్పుడు అదే రేటు చెప్తాము. కొద్దిగా టైం ఇప్పుడు పది గంటలకు కావస్తుంది. రేటు తగ్గించి చెప్తే కొంటారు.
పదిహేడు వేలు వేసుకో.
ఐదు వందలు తగ్గినవు, వచ్చి ఇచ్చే రేటా
పదిహేడు వేలకి ఏమన్నా కదా, రెండు వందల తగ్గి చీక ఈను పదహారున్నర పదహారున్నర వెయ్యి.
ఫైనల్గా పదహారు వేలకి ఇచ్చేస్తావు. ఇది బేరం పదహారున్నరకి ఇస్తావు. ఓకేనా, ఈ కట్ట అనేది మొత్తం అరవై మూడా అరవై ఐదు అరవై మూడు పొట్టేలు అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ మనకి పదిహేడు వేలుగా పెడతారు. పదిహేడు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అని ఉంటుంది. వాడికి కళ్ళు కాళ్ళు అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు. కానీ ఈరోజు బేరం అయితే లేదు, నీ వల్లే కాలిపోయింది. లేకపోతే పొద్దున ఎప్పుడూ అయిపోవాల్సిన మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించాలి కట్టేవి. పదహారు వేలు పదహారు వేలు పదహారు వేలు అదే పాట. అది ఇంటికి వెళ్ళి రేపు వారం వేసుకొచ్చుకొని అమ్ముకోండి. అంత రేట్లు చెప్తే ఆగిపోతాయి. ఈ ఎవరయ్యా లాట్ ఇవి కూడా మీయేనా? ఎన్ని మొత్తం అరవై మూడా? ఓకేనా. ఈ బ్యాచ్ మొత్తం వచ్చేసి ఇవి కూడా మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ గురించి అయితే ఎత్తుకుంటే ఈ కట్ట కట్ట ఇక్కడ రెండు బ్యాచ్లు, ఈ బ్యాచ్ కూడా మనకి మొత్తం అరవై మూడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. వెనక batch five months six months మధ్యలో అనేది ఏజ్ ఉంటాయి. ఇవి దగ్గర దగ్గరగా ఇరవై కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై ఇరవై రెండు కిలోలు అనేది ఈ బ్యాచ్ అనేది వస్తాయి. ఇంకా ముందు బ్యాచ్ అయితే మనకి పదహారు పదిహేడు యావరేజ్ మీద మనకి పద్దెనిమిది ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది యావరేజ్ మీద చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే ఇరవై నుంచి దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఫైనల్ రేటుగా అయితే మనకి పదహారు వేలకు ఫైనల్ రేట్ అనేది వస్తాయి. కానీ ఈరోజు మార్కెట్లో ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది బేరం అనేది చాలా తక్కువగానే ఉన్నాయి. పిల్లలు అనేది చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి అన్న. చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఓ పుష్ప టూ అమ్మేసావా? అమ్మేసావా? పొద్దున్న ఏంది కర్రలతో కొట్టుకుంటారా? పొద్దున్న కర్రలతో కొడితే ఎట్టుండాలి తెలుసా? తలకాయలు పగిలిపోవాలా.
పడిపోయిన ఎందుకు అందరూ మన పిల్లలు వచ్చి వాళ్ళు కూడా మన వాళ్ళనంట, వాళ్ళు కూడా మన వాళ్ళనంట.
సర్లే సర్లే, అవునులే అవునులే, సర్లే సర్దుకోపోవాలి.
తర్వాత తర్వాత తెలిసింది.
గొడవలు పెట్టుకుంటే అట్లే గొడవలు పెట్టుకో అందరూ మన వాళ్ళే కదా, బయట వాళ్ళు ఎవరు ఉండరా?
అదే
అమ్మేశారా?
ఉన్నాయి ఉన్నాయి ముప్పై ఉన్నాయి,
ముప్పై ఉండే అమ్మింది నిన్న ఇరవై ఐదు అయ్యా.
ఇరవై ఐదు,
పెద్ద పొట్టేళ్ళు ఎంతగా మీరు బావ?
పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు
పద్దెనిమిది వేల ఐదు వందలు. ఇవి ఉన్నాయి ఈ బ్యాచ్ ఉన్నాయా?
వేస్తావా?
ఈ పెద్ద పిల్లలకి రాలా, మీ మీడియం పిల్లలు అంతా పద్నాలుగు వేలు పదిహేను వేలు ఆ రేంజ్లో కొనేరు.
మళ్ళీ కూడా వేసారు సార్.
అయ్యి మీడియం అయ్యి పద్ పద్ పదిహేను వేలు అయ్యి ఆ రేంజ్లో కొనేరు. ఇంకో రెండు నూట ముప్పై పిల్లలు కొంటే నూట ముప్పై పిల్లలు ఆ రేంజ్లోనే కొనేరు. ఓకేనా. ఈ బ్యాచ్ అయితే మనకి ఈ బ్యాచ్లో నుండి సెలెక్ట్ పరంగా అనేది ఏమి తీసుకున్నట్టున్నారు. జోడి ఎంత కొన్నారో మన వాళ్ళు కొన్న వాళ్ళు అయితే ఇక్కడే ఉన్నారు. కొన్నారక్క? ఎన్ని పిల్లలక్క? ఇరవై ఐదు. ఎంత పడింది అక్క జత? పంతొమ్మిది వేలా? వాళ్ళు పద్దెనిమిది వేలు అంటున్నారు. ఏమా ఎవరి మాట నమ్మాలా? అక్కోళ్ళు పంతొమ్మిది వేలు అంటారు, మీరు పద్దెనిమిది వేలు అంటారు. ఎవరి మాట నమ్మాలి చెప్పు?
ఆమె అమ్మేదానికి కదా, యూట్యూబ్లో పెట్టేదండి, యూట్యూబ్లో పెడుతున్నాను, ఛానల్లో పెడుతున్నాను.
అక్క నేను యూట్యూబ్లో పెట్టేదానికి అక్క, అమ్మేదానికి ఎంత? పద్దెనిమిది వేల పంతొమ్మిది వేల?
ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు
పద్దెనిమిది వేల ఐదు వందలు అంతేనాక్క? అదే నువ్వు పద్దెనిమిది వేలు అంటే ఆయన పంతొమ్మిది వేలు అన్నారు.
అమ్మడం లేదులే. ఐదు వందలు, ఐదు వందలు.
ఓకే ఓకే. అంటే ఏలా ఈ పిల్ల ఆ రేటు అమ్ముతుందా లేదని జనాలు
మీడియా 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 నువ్వు ఏంటి రిపోర్ట్ పెట్టేస్తాడు.
మీడియా మీడియా
ఆ రిపోర్ట్లో పెట్టేస్తావు, వాస్తవం చూపించాలేడా?
అదే
ఏంటంటే అవతల వాళ్ళు మోసం చెప్పకూడదు, మనం ఉన్న వాస్తవం చూపించాలి.
బ్రోకర్ మోసం చేస్తున్నారని. అదే
ఇప్పుడు ఆయన పద్దెనిమిది వేలు అడిండు, ఆమె పంతొమ్మిది వేలు అంది.
అంతే ఎవరు బ్రోకరు
ఎవరి మాట నమ్మాలి? ఇక్కడ మధ్యలో మనకి ఈ టైప్ పిల్ల అంత అమ్ముతున్నాయా అని డౌట్ వస్తాయి.
అమ్ముతున్నా మళ్ళీ పెట్టాలి నువ్వు. ఇటు
ఓకేనా. ఇవి అయితే మనకి ఫైవ్ మంత్స్ ఉన్నాయి, సిక్స్ మంత్స్ అనేది ఉన్నాయి.
ఎంతకి వస్తున్నాయి?
లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర ఇరవై కిలోలు తక్కువ బెదర్, ఇరవై కిలోలు పైనే వస్తాయి మనకి. దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు, ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చి మనకి పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఐదు వందలకైతే ఈ కట్ట అనేది కొన్నారు. ఏం చెప్పండి మీ బాధలో?
లేక మండి పరిస్థితి అమ్మేది లేక.
అవునయ్యా, వచ్చిన రోజు ఎత్తుకోపోవడాలే, వచ్చిన రోజు జోబీలో యాభై వేలు కట్ట ఎత్తుకోపోవడాలే.
ఎవడిస్తాడయ్యా ఈ జవాలు, ఎవడిస్తాడయ్యా?
రానా రోజు బాధపడకూడదు, వచ్చిన రోజు సంతోషపడకూడదు. వర్షాలు లేవు, మీరు కూడా రైతుల దగ్గర అయ్యా ఆడ అమ్మడం లేదని చెప్పి తెచ్చుకోండి. నువ్వు ఎక్కువ రేటు తెచ్చుకొని ఈడ అమ్మలేదంటే ఎట్టమ్మది?
ఇస్తే కదా ఆడిస్తే కదా బాగా.
రేట్లు కూడా దాని దగ్గర రేటు చెప్పండి. జనాలు రావాలంటే మంచి రేటు చెప్పండి.
పిల్లలు ఆడ వేసిస్తున్నారు.
ఓకేనా? వేరే బ్యాచ్లో
ఆడిస్తా ఉంటే ఆడిస్తా ఉంటే రైతులు పది రూపాయలు తగ్గించిస్తాము.
కరెక్టే కరెక్టే కరెక్టే. మార్కెట్ లేనప్పుడు దాని తగ్గట్టు అడగాల
ఆడపిల్లలు కూడా వేస్తూ ఆడ ఆడ జవాలు వేసి తోలిస్తున్నారు వాళ్ళు.
ఆడపిల్లలు.
ఆడ జవాలు వేసి తోలిస్తున్నారు.
సరే సరే సరే, పది అయిపోయిందా? సరే వేరే కట్టలు చూద్దాం. ఓకేనా? ఇక్కడైతే ఒక బ్యాచ్ ఫస్ట్లో స్టార్టింగ్లో చూపించాను. ఆ బ్యాచ్ అయితే కొన్నారు ఇల్లు. ఎంత కొన్నారు అనేది ఒకసారి ఫైనల్ రేట్ అయితే అయిపోయినట్టుంది. వీళ్ళు ఎంత కొన్నారో కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏమా కొనేసా?
కొనేసాను.
వీళ్ళ కాడ అసలు కొనబారండి, మంచి పిల్లలు తెస్తారు వీళ్ళు.
అవు,
ఏం చెప్తుండ్రా?
దా క్వాలిటీ బాగుంటుంది. కానీ ఎన్ని పిల్లలు మొత్తం?
మొత్తం ఇరవై మూడు.
ఇరవై మూడు పిల్లలు. ఎంత పడినాయన్నా జోడి?
పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు నూరు,
పద్నాలుగు వేల పద్నాలుగున్నర దాకా బేరం జరుగుతుంది. ఇందాక నేను చూపించేటప్పుడు ఎంత పడింది?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. అదే ఏంది డౌట్గా చెప్తున్నావు?
లేదు, పద్నాలుగున్నర అంటే పద్నాలుగుకి ఇప్పుడు.
ఇందాక ఎంతనా? పద్నాలుగా పద్నాలుగున్నర? కడుపులో కడు
హెచ్చు చెప్పా, హెచ్చు చెప్పా.
నాలుగు జీవాలు, నాలుగు జీవాలు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు. ఓకే అన్నా, అంతా ఇల్లు. ఏమా నీ కడుపులో బాధ అయిందా? ఓ జ్యూస్ తాగైనా, ఓ జ్యూస్ తాగైనా, ఏంది కడుపులో బాధ? ఏంది నీ కడుపులో బాధ? ఆ నీ అమ్మ లేదని కడుపులో బాధ? అది అది అట్ట చెప్పండి, ఏదో అమ్మలేదు అంటే గానీ. ఓకేనా? ఈ జోడి మొత్తం టోటల్ మనకి ఎన్ని పిల్లలు అన్న? ఎన్ని పిల్లలు పెట్టోళ్ళు?
పోదాలను నేను చూడపోవు.
రేపు వారం, రేపు వారం ఏలా ఓన్లీ అయ్యేనా? ఆహా, ఓకే. నీ మొత్తం కట్ట అనేది సేల్ అనేది కాలేదన్న మనకిందాక. అవునా? మొత్తం నలభై మూడు పొట్టేళ్ళు, నలభై మూడు పొట్టేళ్ళు. ఓకే ఓకే, నలభై ఆరు ఈ కట్ట, నలభై ఆరులో ఇరవై మూడు పొట్టేళ్ళే సేల్ అయినాయి. ఓకే ఓకే ఓకేనా. మనకి ఈ కట్ట ఇందాక నలభై చిల్లర అనేది అనుకున్నాం. మొత్తం నలభై ఆరు పొట్టేళ్ళు, నలభై ఆరు పొట్టేళ్ళు వచ్చి మనకి ఇరవై మూడు మాత్రమే కొన్నారు. ఇరవై మూడు పొట్టేళ్ళు అనేది జత ప్రైజ్ మనకి పద్నాలుగు వేల ఐదు వందలకి ఈ బ్యాచ్ అయితే సేల్ అయిపోయింది, కొనుగోలు అనేది అయిపోయింది. ఇంక ఇక్కడ వేరే బ్యాచ్ ఉందన్న. ఇక్కడ వచ్చేసి మనకి వేరే బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి? ఎన్ని? ఇరవై మూడు. ఏం చెప్పను ఈ రేటా?
ఐదు వేల ఐదు వందలు.
పదిహేను వేల ఐదు వందలు. ఓకేనా, ఈ రీజనబుల్ రేట్లే ఉన్నాయి ఈరోజు ఈ వారం చెప్పాలంటే. అన్నీ మనకి ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ అనేది కూడా ఉన్నాయి కొన్ని. మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా పదిహేను కిలోలు యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత చూసుకొని కాళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అనేది ఉండదు. ఓకే, ఇక్కడ ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ కూడా మనకి four months five months batch అనేది ఇంకొకటి ఉంది ఇక్కడ. ఈ మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూద్దాం. ఏం అమ్మలా ఈరోజా?
అమ్మల
అమ్మలా మార్కెట్ లేదా? ఎన్ని పొట్టెల్లా?
పదిహేను
పదిహేను పొట్టేళ్ళ. ఏం చెప్పను జత?
ఏ పదహారు వేలు.
పదహారు వేలు చెప్తున్నావా? ఓకేనా, ఇది వచ్చేసి మొత్తం మనకి బ్యాచ్ కట్ట అనేది పదిహేను పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనేది ఏజ్. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా పదిహేను పదహారు కిలోలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
మా వాడు నేను సార్ ముందు
పెదరాయని తీయమంటావా? వద్దా?
సార్ భలేవాడు ఆయనే సార్.
మీయేనా పిల్లలు నిలబడైతే? ఓ అట్ట అనబాకు బామా, కుర్రోడు.
అబ్బా యాభై గొర్రెలు ఆయనకి
యాభై గొర్రెలు ఉన్నాయా? పిల్లని ఇవ్వమని అడిగానా?
తింటాం.
పిల్లని ఇవ్వమంటావా చెప్పానా? యాభై గొర్రెలు నేను చేసుకుంటే గొర్రెలు యాభై గొర్రెలు ఇవ్వాలా? ఆ వచ్చినప్పుడు యాభై గొర్రెలు నువ్వు ఇవా? ఓకేనా, ఏ జోక్గా ఫన్నీ అంతే, ఇంకేం లేదు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలే ఎక్కువగా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. లాస్ట్లో పిల్ల మాత్రమే మనకి ఫోర్ మంత్స్ వస్తుంది. మిగతా ఈ నడుమధ్యలో పిల్ల కూడా మనకి ఫోర్ మంత్స్ పిల్ల వస్తుంది. మిగతా మంది మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఎన్ని కట్ట?
ఇరవై నాలుగు ఇరవై నాలుగు
కట్ట ఎన్ని? ఇరవై నాలుగు. ఏం చెప్పండి జత?
పదిహేడు వేలు చెప్పండి. ముందుది వెనకై రెండు కలిపి పదిహేడు వేలు చెప్పండి.
జత ముందు తాడు వెనక తాడు రెండు కలిపి జత పదిహేడు వేలు చెప్పావు. కట్ట ఎన్ని?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు. రేట్ అయితే లేదు మార్కెట్
ఉన్నది, మీరు వస్తే బేరం ఉంది, అందిస్తా అందిస్తా.
లేరు ఈరోజు, ఎవరు రాలా ఈరోజు, ఎవరు రాలా, అయిపోయింది, ఉదయాన్నే కొనేశారు. ఓకేనా, ఈ కట్ట అనేది ఎన్ని?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు. ఓకేనా, ఈ బ్యాచ్ అనేది మనకి ఇరవై నాలుగు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి.
వెనక పిల్లలు పెద్ద పిల్లలు
ఫోర్ మంత్స్ పిల్లల కంటే ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు, దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. జత ప్రైజ్ మనకి పదిహేడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా, జీవాల దగ్గరకు వచ్చి కళ్ళు పళ్ళు పళ్ళు ఇది గొర్రెలు అయితే చూడాలా, వీటికి పళ్ళు కాదు, ఓన్లీ మనకి కళ్ళు కాళ్ళు అనేది చెప్తున్నా. చాలా మందికి కాళ్ళు అని చెప్తున్నా. ఇక్కడ కాళ్ళు అనేది అదిగో ఉన్నాయి, నడుమధ్యలో కాళ్ళు పోయి ఉన్నాయి చూడు.
సూపర్ ఉన్నాయి, ఏం చూసుకోగల అవి ఒకదాని ఒకదాని పెట్టుకోటు.
అవి చూపించాలా జనాలకి, ఇప్పుడు కాదు. ఓకేనా? మీరు వచ్చినప్పుడు నేను కళ్ళు కాళ్ళు అంటున్నానన్నా.
అది
కళ్ళు అంటే మనకి ఏదైనా గుడ్డి కన్ను ఉందా ఏంటో చూడాలి.
అది చూసేయాల.
తర్వాత వచ్చి కాళ్ళు అని చెప్పాను కదా, ఈ కాళ్ళు అనేది చూడండి, ఈ రెండు కాళ్ళు అనేది మనకి దొడ్డి కాళ్ళు అనేది ఉంటాయి. ఇట్లాంటి పిల్లలు ఏదైనా ఉంటాయేమో చూసుకొని కొనుక్కున్నాను. నేను ప్రతి వీడియోలో చెప్తుంటా, కానీ క్లారిటీ అనేది చూపించలా. ఈ రోజు చూపిస్తున్నా. కళ్ళు అన్నప్పుడు వాడికి రెండు కళ్ళుకు బాగున్నాయా లేదా చెక్ చేసుకోండి. ఓ దీనికి కన్ను పోయినట్టుందా? ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు కాళ్ళు అనేది మనకి వంకర్లు అనేది ఉన్నాయి. ఇలాంటి పిల్లలు అనేది తీసుకునేటప్పుడు చూసుకోవాలి. కట్టలో మీకు అర్థం కాదు, వెనక ముందు చూసుకోరు. మీరు కొనేటప్పుడు కొంచెం రెండు కాళ్ళు ప్రతి గొర్రె పిల్లలకి పొట్టేళ్ళకి కాళ్ళు కళ్ళు అనేది చెక్ చేసుకోవాలి. అప్పుడు చూసుకున్న తర్వాత మీరు బేరం అనేది చేసుకోవాలి. అంటే బేరం అయిపోయిన తర్వాత ఆ పిల్లని తీయాలి, అది వద్దు అంటే అది మళ్ళీ వేరే రేట్ అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా ముందే చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం బాబాయ్ ఐస్ తింటున్నావా? సల్లంగా ఐస్ తింటున్నా? టిఫిన్ చేయాలి బాబాయ్. చేసిన టిఫినా మనేనా? ఏం చెప్పినావు బాబాయ్? పదహారు వేలా? అంత రేటు చెప్పబాకండి బాబాయ్, అంత రేట్లు చెప్పకూడదు. నేను అడిగానా పద్నాలుగు వేలకి ఇస్తా, పద్నాలుగు వేలకే? ఏమో పదహారు వేలు కావాలంట. నువ్వు అడిగా, నేను పద్నాలుగు వేలకి అడిగా. సరే సరే, ఏం లేదు వీడియోలో ఎలా రేట్లు ఉన్నాయని. ఓకేనా? మనకి ఆరు పొట్టేళ్ళు అనేది జత ప్రైజ్ మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఏనయా ఏవరా మన బండే? ఓకే పండి పండి. ఓకేనా? మన సబ్స్క్రైబర్స్ నాకే కాల్ చేశారు. రెండు బండ్లు వచ్చాయి కదా మనకి, రెండు బండ్లు అనేది వచ్చాయి మనకి. అన్న వాళ్ళకి ఆ పిల్లలు ఇప్పిస్తూ బిజీగా ఉన్నాను. ఇక్కడ అన్న వాళ్ళే కొన్నారు, నేనైతే వెళ్ళి ఇప్పించలేదు. ఎందుకంటే అన్న వాళ్ళకి అక్కడ నిజామాబాద్ వాళ్ళకి ఆ పిల్లలు అవన్నీ లోడ్ చేస్తూ బాగా లేట్ అయిపోవడం వల్ల అన్న వాళ్ళే వెళ్ళి రెండు బండ్లకి అనేది కొన్నారు. ఎన్ని కొన్నారన్నా?
మేమనా నూట ఇరవై పిల్లలు కొన్నామనా?
నూట నూట ఇరవై పిల్లలు కొన్నారు.
ఇరవై
వాస్తవంగా అయితే నేను ఇప్పియాలా, కానీ టైం కుదరక మీరే వెళ్ళి కొన్నారు.
అది
ఓకే పర్లా. ఎట్లా పడ్డాయన్న జోడి?
జోడేనా పై పదహారు వేలు ఉన్నాయనా?
పది పైనుండే పొట్టేళ్ళు వచ్చి మనకి పదహారు వేలు జత.
పదహారు వేలు జత.
ఓకేనా? కింద
దీని వచ్చేసి పదహైదు వేలు జత.
కింద పొట్టేళ్ళు పదిహేను వేలు.
ముప్పై ఐదు పొట్టేలు.
ఓకే ఓకే, ఒక ముప్పై ఐదు పొట్టేళ్ళు. ఈ బండికి ఎన్ని వేస్తున్నారన్నా? ఓకేనా? కింద పొట్టేళ్ళు అనేది చూడండి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు జత ప్రైజ్ మనకి పదిహేను వేలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి జత పదిహేను వేలకి అయితే తీసుకున్నారంట. ఇంకా పైన పొట్టేళ్ళు వచ్చి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. జత వచ్చి మనకి అవి ఎంతన్నా పైన పొట్టేళ్ళు?
పై పదహారేనా?
పదహారు వేలు. ఓకే, ఆ బండి కూడా ఇక్కడ వెళ్దాం అన్నా.
మాది ఇంకో బండి ఉంది, ఆ బండి కాడ
ఓకే, ఆ బండి కాడ కూడా వెళ్దాం.
తీసుకో.
తీస్తున్నా తీస్తున్నా. ఓకేనా, మన సబ్స్క్రైబర్స్ నాకు నిన్నటి నుంచి కాల్ చేశారు, వెంకీ అన్న మాకు నూట ఇరవై పిల్లలు వంద పిల్లల దాకా కావాలి అన్నారు. కానీ ఇక్కడ నిజామాబాద్ అన్న వాళ్ళకి తీసేసరికి లేట్ అయిపోయింది. ఈ లోపల అన్న వాళ్ళే వెళ్ళేసి రెండు బళ్ళకి అనేది కొన్నారు. మరి ఇక్కడ నేనైతే ఇప్పించలేదు, అన్న వాళ్ళే డైరెక్ట్గా వెళ్ళి తీసుకున్నారు. అన్న వాళ్ళు కూడా రీజనబుల్, ఈరోజు మార్కెట్ పెద్దగా లేదు కాబట్టి రీజనబుల్ రేటుకే వచ్చాయి మనకి. ఇంకొక బండిలో కూడా చూపిస్తాను అన్నా. మన పేర్లు అందరూ ఒకసారి పేర్లు చెప్పండి, దగ్గరికి రండి అన్న.
నా పేరు లక్ష్మణ్.
అందరు కవర్ అట అట్టే వెనక బండి వెనక్కే కొంచెం వెనక్కి వెళ్ళండి. మీరు ఎట్లా వెళ్ళండి అన్న, ఇట్లా వెళ్ళండి, దగ్గరికి రండి, అందరూ వస్తారు. నువ్వు కూడా రావాలా? నువ్వు కూడా అన్న వాళ్ళేనా? రా, ఇది నిలబడు, కొంచెం ముందుకు రా. వెళ్ళండి అన్న. ఎవరు ఇక్కడ ఏం లేదన్నా, జస్ట్ వీడియో.
తెలుసులే, మనం అన్నీ అయిపోయినాయి.
ఏందబ్బా అని చూసేస్తున్నారు.
నాలుగు సార్లు యూట్యూబ్లో ఉండేలే బండి.
ఓకే ఓకే అన్న, ఎక్కడి నుంచి వచ్చాం మనం? అడ్రస్
ఆత్మకూరు, కర్నూలు ఆత్మకూరు.
కర్నూలు దగ్గర ఆత్మకూరు. మామూలుగా నాకు కాల్ చేశారు, రెండు బళ్ళు వస్తున్నాయి అన్న తీసుకోవాలని, టైం కుదరలేదు, మీరే కొన్నారు. ఓకే, రీజనబుల్ రేట్లో ఉన్నాయి ఈరోజు, మార్కెట్ కూడా పెద్దగా లేదు. అన్న ఎన్ని కొన్నామన్న మొత్తం? నూట నూట ఇరవై పిల్లలు. ఆ బండికి అరవై పిల్లలు, ఈ బండికి అరవై పిల్లలు. అన్న ఏ రేట్లో కొన్నారన్న?
పదహారు వేలు దాకా, పద్నాలుగు, పదహైదు,
పద్నాలుగు వేలు, పదిహేను వేలు. ఈ రోజు మార్కెట్లో అదే రేటు కూడా మన నిజామాబాద్ వాళ్ళకు కూడా పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు, పదిహేను వేలు లోపలే ఇప్పించాను.
పదహారు వేలు.
పర్లేదు, ఈరోజు మార్కెట్ అయితే పెద్దగా లేదు, పిల్లలు అయితే వచ్చినాయి, మార్కెట్ అయితే లేదు. అన్న మన పేర్లు బాబాయ్, మన పేరు శివన్న గౌడు. అన్న మన పేరు అర్థం కాల, తులసి నాయుడు.
తులసి.
అన్న మన పేరు
నా పేరు
మగ్లేటి మద్దిలేటి.
మద్దిలేటి.
అన్న మన పేరు లక్ష్మణ్.
నా పేరు లక్ష్మణ్.
అన్న నాగన్న. అన్న మన పేరు రాము.
రాములు.
డ్రైవరా?
కాదు కాదు, డ్రైవర్లు అనుకున్నారు.
ఓహో, అన్న వెనకాలన్న, మీరు కూడా రండి ముందుకి. ఓకే ఓకే అన్న, ఓకే రీజనబుల్ రేటుకే కొనుక్కున్నారు. సరే జాగ్రత్తగా అయితే వెళ్ళండి అన్న.
నువ్వు మాకు ఎద్దులు తర్వాత తీయాల,
ఎగ్జిల్యూషన్ నేను పంపిస్తాను, ఒకవేళ ఈ వారం నేను పంపిస్తాను, నేను మీకు ఫోన్ చేస్తాను.
మాకు ట్రాన్స్పోర్ట్ కానీ వేసి పంపించాలి నువ్వు. నీకు ఫోన్ చేస్తాను చూడు.
ఎగ్జిల్యూషన్ ఎన్ని? రెండు కిలోలా?
వాళ్ళ ఊరు చూసిన నేను,
ఇంక మళ్ళా పోయిరాంగా.
ఎక్కడ?
మీ ఊరు మేనేజర్కి ఎక్కువ కూడా, బ్యాంక్ మేనేజర్ ఎక్కువ కూడా వచ్చిన
తెగచెర్ల. అవును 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 అవును. సరే అన్న, మీకు ఎగ్జిల్యూషన్ ఇత్తనాలు నేను పంపిస్తాను. నెంబర్ ఇంకోసారి నాకు కట్
మళ్ళీ ఎప్పుడైనా లైన్లో వచ్చినప్పుడు అక్కడ కలిసి ఫోన్
నెంబర్ ఉంది ఆయన.
వచ్చి నెంబర్ ఉంది అన్న ఉందలే, ఫోన్ చేస్తే అన్న చేత అయినా పంపిస్తాను నేను.
సర్లే.
సరేనా? ఓకే ఓకే అన్నయ్య. ఓకే, మనం ఇంకా టైం లేదన్నా, ఎందుకంటే ఇంకా మనకి మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీసుకోవాలి, టైం అయితే లేదు. ఇక్కడైతే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక రెండు బ్యాచ్లు చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఏరా బుడ్డోడా. ఓకే, ఇక్కడైతే ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అమ్మేటేనా? ఏంద్రా కొట్టేసేటట్టు చూస్తున్నావా? ఏరా బుడ్డోడా, కొట్టేటట్టు చూస్తున్నావా?
ఓకేనా, ఇక్కడ పిల్లల రేట్లు చెప్పడానికి అయితే ఇక్కడ ఎవరు కనిపించడం లేదు. సరే, మనకి ఇంకేదైనా బ్యాచ్లు ఉన్నాయో చూపిస్తాను, లేదనుకుంటే వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే ఈ వారం చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు పెద్దగా మార్కెట్లో సేల్ అయితే లేదు. అన్నా మీరు వెళ్ళేది వేరు కదన్నా, అంతే కదా.
అయ్యో రేట్ ఎక్కువ చెప్తున్నారు వీళ్ళు. నీకెందుకు నా డయాగ్రామ్ మీద
ఓకేనా, చెప్పు ఎక్కడికి వెళ్తుందన్నా?
రా నువ్వు నా బండి కనపడాలా, నేను కనపడాలా?
రా, మనం బండి లోడు అన్ని కటింగ్ పర్పస్ జీవాలు వేసినట్టున్నావు.
లే లే లే
ఏ డోరీ
కనపడుతుంది బండి ఫుల్గా అది.
తీస్తానా అన్న. ఒకసారి అయితే మనం డీసీఎం ఐచర్ అనేది మనం మన పల్లెల్లో అయినా సరే ఎక్కడైనా సరే దగ్గరలో ఉండే బండి ఇతనే కాబట్టి నేను ఇక ఇక వంద జీవాల పైన అంటే మనకి బండి అనేది పిలుస్తుంటాను. ఇక చిన్న బళ్ళు యాభై అరవై అంటే మనం బులోరా బళ్ళు అయితే పంపిస్తా. అన్నా ఎక్కడికి మన బండి ఎక్కడికి వెళ్తుంది?
వైజాగ్ వెళ్తున్నానా?
వైజాగ్. ఎన్ని కిలోమీటర్లు వస్తుందా?
వైజాగ్ వైజాగ్ ఏడు వందల యాభై కిలోమీటర్లు.
ఏడు వందల యాభై కిలోమీటర్లు. అన్ని కటింగ్ పర్పస్ ఉన్నట్టున్నాయి.
ఏడు వందల యాభై. కొన్ని దసరాకు అమ్మేదానికి కొన్నారు ఇవి.
ఆహా, ఓకే ఓకే. ఎన్ని ఎన్ని కిలోమీటర్? ఏడు వందల కిలోమీటర్లు.
ఏడు వందల యాభై కిలోమీటర్లు.
ఎట్లా అన్న మనకి కిలోమీటర్కి?
కిలోమీటర్ ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై ఐదు రూపాయలు. ఇంక మనం ఆల్రెడీ మొన్న వీడియోలో కూడా చెప్పా, ఇంక మన కంటిన్యూ అదే, ఇంక మారేదేమి ఉండదు.
ముప్పై ఐదు రూపాయలు మారుదాంలే.
అది టోల్ గేట్లు మీరు పెట్టుకుంటారు, ఇంక పోలీస్ ఖర్చు అంటే ఇంకా అన్న వాళ్ళు బార్డర్ ఖర్చు ఇంకా వాళ్ళు పెట్టుకుంటారు.
టోల్ గేట్ అయితే మాయే, అంతా వాళ్ళదే,
ఓకేనా. ఇంకా మనకి సంతలేకి వచ్చినప్పుడు మీకు వంద జీవాల పైన కొన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ అన్న నెంబర్ కనబడుతుంది, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ ఇక్కడ గూడూరులో కాకుండా బయట అయినా ఏదైనా కొన్న కావాలనుకుంటే బండికి ఆ నెంబర్కి కాల్ చేస్తే ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది మీరే అర్థం చేసుకోవచ్చు. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, అప్ అండ్ డౌన్ కొట్టుకొని ముప్పై ఐదు రూపాయలు లెక్కన తీసుకుంటాడు. దాన్ని బట్టి లేదు ఫైనల్గా అంటే ఒక వెయ్యి ఐదు వందలు అనేది కూడా తగ్గేదని అంటే ఫైనల్ రేట్ అనేది ఇంతనేమి ఉండదు. సరే, మొత్తం మనకి ఈ బండికి నూట పైన నూట ముప్పై కానీ నూట ఇరవై జీవాలు అనేది మనం ఈ బండికి అనేది లోడ్ చేసుకోవచ్చు.
మాట్లాడు.
అన్న వాళ్ళు ఎవరు? ఆలీఖాన్ ఏం ఆలీఖాన్ ఏం కొనిచ్చారు?
అన్నదమ్ములు ఇద్దరు. అల్లిక నా పిల్లకాయల బయలు
అవునా, కానీ ఆయన ఏమన్నా కొనిచ్చాడేమో అని.
లేదు లేదు, మేము కొన్నాం.
అన్నా అన్నయ్య వీడియోలో మాట్లాడండి, ఏముంది?
ఎట్ట కొన్నాం ఏంది
ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
వైజాగ్.
ఓ సిగ్గుపడుతున్నారు, సిగ్గుపడేది ఎందుకో, పెళ్లిగల?
లేనా యూట్యూబ్ వాళ్ళు వాళ్ళు రేటు
మేము మీ సబ్స్క్రైబర్స్ ఏనా?
అవునవునా, ఓకే ఓకే. ఏం పేరు అన్నయ్య?
రవి.
రవి. అన్నయ్య వైజాగ్ సేటా? అనే మన పేరు అన్న. ఎన్ని కొన్నారు మొత్తం?
నూట ముప్పై.
నూట ముప్పై. అన్ని కటింగ్ పర్పస్ మీద దసరా దసరా స్పెషల్గా కొంటున్నారు.
అన్నీ కటింగే కటింగే.
అంటే వారం వారం వస్తారా?
లేదు, ఈ పండగ
దసరా కోసమని వచ్చారు.
దసరా స్పెషల్.
లాస్ట్ వీక్, ఈ వీక్, నెక్స్ట్ వీక్
పర్లా, ఎట్లా ఉన్నాయన్న మార్కెట్లో రేట్లు?
ఈ వారం ఎక్కువ ఉన్నాయి రేట్లు
కటింగ్ పర్పస్ ఎక్కువ, మీతో పాటు పోటీగా చాలా మంది వచ్చారు.
వచ్చారు.
దసరా ఉంది కాబట్టి రేపు కూడా ఇలానే ఉంటుంది, ఎక్కువగానే ఉన్నాయి కటింగ్ పర్పస్ జీవాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ వారం రేటు ఎక్కువ ఉంది. గొర్రెలు గొర్రెలు పెరిగి ఉన్నాయి,
గొర్రెల రేటు కొద్దిగా రేట్ ఎక్కువగా ఉన్నాయి.
చాలా ఎక్కువగా ఉన్నాయి.
పొట్టేళ్ళు అన్నా
పొటేలు పొటేలు పర్వాలేదు, గొర్రె రేట్ ఎక్కువ.
అవునవునా, కొద్దిగా రేటు అవును, కేజీ మీద నూట యాభై రూపాయలు పెరిగింది. సరే ఓకేనే, ఈరోజు చేస్తాను.
ఇవాళ అప్లోడ్ చేస్తారా?
ఓకే ఓకే ఓకేనా. మనకి వీడియో మొత్తం ఈ వీడియో వీడియో మొత్తం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలే చూపిద్దాం అనుకున్నా. ఇక్కడ బ్యాచ్లు అనేది తక్కువ కట్టలు అనేది ఉన్నాయి, ఎందుకంటే కొన్నారు చాలా వరకు రెండు వందల పిల్లలు మూడు వందల పిల్లల దాకా మన సబ్స్క్రైబర్స్ వాళ్ళే కొన్నారు. అందువల్ల ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు తక్కువగానే ఉన్నాయి. ఇంకొక విషయం ఈ వీడియోలో చెప్తానన్నా, ఇక్కడ వచ్చేసి ఇంకొక విషయం అనేది చెప్తాను, తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ అన్న, ఇక్కడ వచ్చి మూడు నెలలు పిల్లలు. ఇలాంటి పిల్లలు చాలా మంది అడుగుతున్నారు. మార్కెట్లోకి ఇలాంటి పిల్లప్పుడు పెద్దగా రావడం లేదన్న, తక్కువ అనేది వస్తున్నాయి. ఒక ఇరవై ముప్పై అనేది తక్కువ పిల్లలు అనేది వస్తున్నాయి. ఇవి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఇవి మనకి రీజనబుల్ రేటే ఉంటుంది, కానీ ఇలాంటి పిల్ల ఈ టైంలో మనకి దొరికేది కష్టం. కాబట్టి ఈ పిల్లలు కూడా మనకి ఏం రేట్ చెప్తున్నారో చూపిస్తాను, తర్వాత ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే ఇంకా వీడియోలు తీసేది ఉన్నాయి, గొర్రెల వీడియో మేకల వీడియోలు తీయాలి. ఓకే, బ్యాచ్ అయితే మనకి పదిహేను ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలు బ్రదర్, పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఇలాంటి పిల్ల మార్కెట్లో తక్కువ అనేది వస్తున్నాయి. ఎక్కువ మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది ఈ టైప్ పొట్టేళ్ళు అనేది ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. ఆ చిన్న పిల్లలు ఇలా త్రీ మంత్స్ పిల్లలు అనేది మనకి రావడం చాలా తక్కువగా ఉంటాయి. ఇంకా ఫోర్ మంత్స్ పిల్లల కట్టలు కొన్ని మాత్రం అయితే ఆగిపోయి ఉన్నాయన్న. చూడండి మీకు ఆ మార్కెట్లో మనకి ఈ రోజు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కొన్న కొనుగోలు కూడా మూడు వందల పిల్లల పైన అనేది కొన్నారు. మిగతా పొట్టేళ్ళు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఆ ఆగిపోవడానికి రీజన్ అయితే రేట్లు ఎక్కువ చెప్పడం వల్లే ఈ కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఓకేనా, ఇంకా మనకి మేకల వీడియో గొర్రెల వీడియో తీసుకోవాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో అసలు మార్కెట్ ఎలా ఉందని చెప్తా. ఈ వారం అయితే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు పెద్దగా కొనుగోలు అయితే జరిగాయి, కానీ మార్కెట్ రీజనబుల్ రేటే పదిహేను వేలు లోపల అనేది బేరం ఉండింది. నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల పద్నాలుగు నుంచి పదిహేను వేలు లోపల మధ్యలో అనేది బేరం కొనుగోలు అనేది జరిగాయి. ఓకేనా, నెక్స్ట్ వీక్లో ఇంకా రేట్లు ఎలా పెరుగుతాయా తగ్గుతాయని నెక్స్ట్ వీక్లో అయితే చూద్దాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.